సో ఫస్ట్ గెటప్ చూసి కంగారు పడకండి, చెప్తాను ఏం చేస్తున్నానో. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. సో ఇల్లు దులుపుతున్నాను, ఆషాఢం వచ్చేసింది కదా. సో అయితే నా ఛానల్ చూస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే వీడియోని లైక్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అయితే నన్ను కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ ఉంటున్నారు, అత్తగారి ఇంట్లోనా అమ్మ వాళ్ళ ఇంట్లోనా అని అడుగుతున్నారు. యాక్చువల్లీ నా వీడియోస్ చూసి చాలామందికి అర్థమైపోయింది. సో నేను మామూలుగా ఇంకా ప్రత్యేకించి చెప్పలేదన్నమాట. బట్ నాకు ఇంకా ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సరే చెప్దాము, అలాగే కొన్ని విషయాలు వాటితో పాటు మీతో షేర్ చేసుకుందాము అని నా మైండ్లో నేనేమనుకుంటున్నానో మీకు తెలియాలని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే నేను చేస్తున్నాను. అలాగే మనం ఇల్లు క్లీన్ చేసుకుంటూ మాట్లాడుకుందాము. ఫస్ట్ థింగ్ అయితే మాది kitchen normal Indian regular kitchen అనమాట. సో విత్ చాలా మినిమల్ సామాన్లతో, అందులో వీటిల్లో కూడా కొన్ని తీసేద్దామని చెప్పి అనుకుంటున్నా. అత్తయ్యని అడుగుతున్నా, మీరు యూజ్ చేసేవి చెయ్యనివి ఉంటే చెప్పండి, తీసేసి కొన్ని పైన పెట్టేసి కొన్ని కింద ఉంచుకుందామని చెప్పి. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి. మేము ఢిల్లీలో ఉన్నప్పుడే డిసైడ్ అయిపోయాం అనమాట ఎక్కడ ఉండాలి ఏంటి అని. అంటే వన్స్ మాకు ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత సో ఏ ప్లేస్లో వస్తుంది ఏంటి అని చెప్పి దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. వన్స్ నేను ఇంకా వెళ్ళడానికి కుదరదు అని అనుకున్నప్పుడు అప్పుడే నేను మా హస్బెండ్ కూర్చొని ఒక మాట మీద ఒక డెసిషన్ తీసుకున్నాము. సో మోస్ట్లీ ఈ విషయంలో కూడా తను నా దగ్గర ఉండరు కాబట్టి 99% డెసిషన్ మేకింగ్ నా మీదే వదిలేస్తారు. ఎందుకంటే ఉండేది నేను కాబట్టి నాకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటుందో, సో నేను ఎక్కడ హ్యాపీగా అంటే ఫ్రీగా ఉంటానో, మనం ఉంటాం కాబట్టి నలుగురితో కలిసి, తను అక్కడ single ఉంటారు కాబట్టి so most of the percentage నాకు వదిలేస్తారనమాట డెసిషన్ మేకింగ్. సో అక్కడ ఉన్నప్పుడే నేనైతే నాకు తెలుసు మా వారి మనసులో ఏముంటుంది, నేనేం చేస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది. సో అందుకని నేను ఎక్కువ డిస్కస్ చేయను, ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అంటే ఈ విషయాల్లో చేయకుండా నేను చెప్పాను, నా మనసులో ఉన్నది నేను చెప్పాను అనమాట. సో నేను ఇలా అత్తయ్య వాళ్ళ దగ్గరే అక్కడే ఉంటాను ఇంట్లో, సో పిల్లల్ని కూడా అక్కడే స్కూల్ జాయిన్ చేద్దాము అని చెప్పేసి నేను అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడే డెసిషన్ తీసుకొని తనకు చెప్పాను. He was so happy. And అలాగే ఇది కూడా అడిగారు, ఒకవేళ ఏదో నా కోసం అని కాదు, మామూలుగా నువ్వు ఒకవేళ ఉండాలి అనుకుంటే నేను ఉండను కాబట్టి సో మీ పేరెంట్స్ దగ్గర ఉంటానన్నా నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి. సో ఇది ఒక సెన్సిటివ్ బ్యాలెన్సింగ్ అనమాట నా దృష్టిలో అయితే. ఎందుకంటే చాలా ఈజీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉండడం, అమ్మ దగ్గర అంటే ఫ్రీగా ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది. సో అది అందరికీ తెలిసిందే. బట్ నా డెసిషన్లో అంటే నేను చూసే దృష్టికోణంలో నాకు ఎలా ఉంటుందంటే, సో నేను ఇప్పుడు single కాదు, నేను ఒక హస్బెండ్కి వైఫ్ని, రెస్పాన్సిబుల్ వైఫ్ని, ఒక రెస్పాన్సిబుల్ మదర్ని. సో నేను చేసే పనుల మీద నలుగురు దృష్టి ఉంటుంది, అలాగే నా పిల్లల మీద వాటి రిఫ్లెక్షన్ పడుతుందన్నమాట. సో దాన్ని బట్టి నేను ఏం చేయాలని చెప్పి నా మనసుకి నాకు తెలుసు, నేను చేసేది కరెక్టా రాంగా ఏంటి, మనం ఏం చేస్తే అది అందరికీ అంటే ఓకే, బయట వాళ్ళ గురించి ఓకే ఎవరేదో అనుకుంటారని ఉండడం అని కాదు, కానీ నాకు అక్కడ ఎక్కడ ఉంటే నాకు కరెక్ట్ అనిపిస్తుందో నేను అదే చేస్తాను. అండ్ అది ఒక్కటే కాదు, దాంతోపాటు నేను జాబ్ కూడా చేయట్లేదు కాబట్టి ఇలా ఆఫీస్కి వెళ్ళే అవసరం అలాంటివి ఏమి ఉండవు కాబట్టి సో నేను ఎక్కడున్నా అది నాకు పెద్ద మార్పు ఏమి ఉండదు అనమాట. సో నేను ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ అయితే కనుక ఇప్పుడు ఆఫీస్ గురించి అని చెప్పి నేను పలానా చోటే ఉండాలి అని అలాంటి రిక్వైర్మెంట్స్ ఉంటే అప్పుడు తప్పదు. సో అలాంటివి ఏం లేదు కాబట్టి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. అండ్ అలాగే ఎప్పుడైనా సరే మన జనరేషన్స్కి అంటే మన తరాలు అంటే మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళకి తెలియాలన్నమాట. సో ఇప్పుడు మేము ఢిల్లీలో ఉంటాము, అంతకుముందు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నాము, అంతకుముందు రాజస్థాన్లో. సో ఇప్పుడు అప్పుడు అక్కడ జాబ్ రీత్యా ఉన్నాము, ఇప్పుడు అక్కడ ఉండడానికి కుదరట్లేదు కాబట్టి సో మన సొంత ఇంటిలో అంటే మన పిల్లలకి ఇది మన ఇల్లు, ఇక్కడ నానమ్మ తాత ఉంటారు, ఇది మన ఊరు, ఇదే మన డాడీ ఇక్కడే పెరిగారు, సో మన ఇల్లు ఇది అని చెప్పి వాళ్ళకి ఒక ఐడెంటిటీ ఉంటుంది కదా. సో ఆ ఐడెంటిటీని మనం చెడగొట్టకూడదు. సో అది మనం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో నాకు అది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు మేము అక్కడ ఉంటే ఎలాగో పెద్దవాళ్ళతో కలిసి ఉండడానికి కుదరదు, వాళ్ళు వచ్చి మా దగ్గర ఉండడానికి కుదరదు. సో ఇప్పుడు ఆ వెసులుబాటు ఉంది కాబట్టి సో నేను ఇక్కడ ఉంటేనే కరెక్ట్ కాబట్టి నేను ఉన్నానన్నమాట. ఇప్పుడు నాకు ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి పెద్ద దూరం ఏం కాదు, నేను వెళ్ళాలి అనుకుంటే నా చేతిలో బైక్ ఉంది. నేను తలుచుకోగానే ఇట్లా చిటికేయగానే నేను వెంటనే ఒక డ్రెస్ మార్చేసుకొని అట్లా చెప్పులు వేసుకొని టక్కమని ఒక గంటలో వెళ్ళి అక్కడ వాలిపోగలను. వాళ్ళకి ఏం అవసరం ఉన్నా నాకు బెంగ అనిపించినా నేను వెళ్ళాలనుకున్నా సో అది పెద్ద మ్యాటర్ కాదనమాట నాకు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఉండాలి అని అనుకోవడమే కాదు, అక్కడ ఉండే పరిస్థితులు కూడా మనకి అనుకూలంగా ఉండాలి. సో దాంతోపాటు మా ఇంట్లో పెద్దవాళ్ళిద్దరూ సహకారంగానే ఉంటారు కాబట్టి కలిసిమెలిసి నేను ఇంకా ఈజీగా నా పనులు నేను చేసుకుంటూ నాకు వీలైతే వాళ్ళకి హెల్ప్ చేస్తూ అట్లా హ్యాపీగా గడిచిపోతుంది. బట్ ఒకటే బాధ అంటే హస్బెండ్ దూరంగా ఉంటారని అనమాట కొన్ని కొన్ని రోజులు. అండ్ దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ హౌస్. సో మా వారు ఎంతో కష్టపడి తను జాబ్లోకి వెళ్ళిన తర్వాత కట్టుకున్న ఇల్లు అనమాట ఇది. సో తనకి ఇంట్లో ఉండాలి, సొంత ఇంట్లో ఉండాలి, చిన్న జాబ్ చేసుకున్నా ఎలా ఉన్నా ఇంట్లో ఉండాలి అని చాలా కోరిక. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఆర్మీ జాబ్ వల్ల ఇంటికి దూరంగా వేరే వేరే స్టేట్స్ మారుతూ అక్కడక్కడ ఉండడం వల్ల సో తనకు కొంచెం ఆబ్వియస్గా ఇప్పుడు మనుషుల మీద మనం ఎలా బెంగపడతామో మనకి ఇంటి మీద కూడా అదే ప్రేమ ఉంటుంది. సో అందుకని ఇంటికి వస్తే ఇంట్లో నుంచి ఇంట్లోనే చాలా టైం స్పెండ్ చేస్తారు బయటకు వెళ్ళినా కూడా. సో ఇప్పుడు నాకేమనిపించిందంటే, సో తను ఉండట్లేదు కాబట్టి తన వైఫ్గా పిల్లలుగా మేము ఇక్కడ ఇంట్లో తిరుగుతూ ఇక్కడే ఉంటే తనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అది నాకు తెలుసు, తన మనసులో ఏముంటుందో నాకు తెలుసు. సో అందుకే నేను ముందే డిసైడ్ అయ్యి తనకి ఇట్లా పోస్టింగ్ పలానా ప్లేస్లో వచ్చింది అనగానే నేను వెంటనే ఇలా నేను అనుకుంటున్నానని చెప్పి తనకు చెప్పాను. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బేసికలీ చాలా ఇళ్ళల్లో కొంతమంది చాలా పెద్ద డిస్కషన్సే అవుతాయి. సో అక్కడ బోర్డర్లో ఉంటే అత్తగారింట్లో పిల్లలతోటి మనం ఎందుకు ఉండాలి, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫ్రీగా ఉంటుంది కదా అది ఇది అని చెప్పి. సో ఎవరి సొంత డెసిషన్ వాళ్ళది, బట్ అకార్డింగ్ టు మీ నా మనసులో ఉద్దేశం ఇదనమాట. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నాలాగే వెళ్ళి ఉండాలి అన్నా కూడా కొంతమందికి ఆ ఫ్రీక్వెన్సీ రిలేషన్షిప్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. సో ఇన్లాస్ తోటి చాలామందికి చాలా ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. బట్ అది ఒక స్టేజ్ ఒక లిమిట్ వరకు ఉంటే పర్లేదు, బట్ కొంతమందికి ఇంకా చాలా ఎక్స్టెండ్ అయిపోతాయి అన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్లో కొంతమంది ఉండలేరు. సో వాళ్ళని మనం తప్పు పట్టకూడదు, వాళ్ళ సిచ్యువేషన్స్ మనం చూసి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు మనసుకి కష్టంగా లెగిసిన దగ్గర నుంచి అంటే ఏడుస్తూ బాధగా అలా ఉండడం కన్నా సో వాళ్ళకి ఎక్కడ కంఫర్టబుల్లో అది కూడా చూసుకోవచ్చు. బట్ అన్ని సిచ్యువేషన్స్ బాగుండి పట్టుబట్టి అక్కడే ఉంటాం అని అనుకునే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను అనమాట. సో పాజిటివ్గా తీసుకోండి, ఇందులో ఎలాంటి నెగిటివిటీ లేదు. అలాగే ఇంకా ఇదిగోండి రూమ్లో ఎంత చెత్త వచ్చిందో చూడండి, మొత్తం అన్నీ తీసి ఒక్కొక్కటి సర్దుకుంటున్నాము. మాకు 2 డేస్ పట్టిందనమాట ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి. అండ్ లగేజ్ కూడా హెవీ అయిపోయింది, అక్కడ నుంచి చాలా లగేజ్ తెచ్చేసాం కదా. సో కొన్ని బాక్సెస్లోనే ఉంచేసి ఇంకొన్ని మాత్రం బ్యాగ్స్లో పెట్టి ఇలా పెట్టాము. సో వీటికి ఇంకా కబోర్డ్స్ అయితే చేయించలేదు మేము. చాలామంది హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు, ట్రై చేస్తాను కమింగ్ డేస్లో. అంటే ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేసిన తర్వాత చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. బట్ ఎనీవే వీడియోస్లో అక్కడక్కడ కొన్ని కనిపిస్తూనే ఉంటాయి, మీకు ఆల్మోస్ట్ ఇల్లు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో నేను ప్రత్యేకించి హోమ్ టూర్ చేయకపోయినా కూడా. అండ్ అలాగే ఈ ప్లేస్ అంతా చూస్తున్నారు కదా, మేము మోస్ట్ ఆఫ్ the time పని చేసుకుంటూ ఇంట్లో అలాగే ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ఈ బాల్కనీలా ఉంటుందన్నమాట. ఇదంతా ఏంటంటే వాషింగ్ ఏరియా, ఏదన్నా పనులున్నా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా చేసుకోవడానికి అని చెప్పేసి మా ఇంటికి పక్కన బాల్కనీ లాగా ప్లేస్ వదిలేశారు. సో ఇప్పుడు నా ఐడియా ఏంటంటే ఇక్కడ ఒక చిన్న మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను, అది కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను మీతోటి. సో ఇది మీరు ఆశ్చర్యపోతారు చెప్తే. ఇప్పుడు ఇటు సైడ్ మీకు గోడ కనిపిస్తుంది కదా, ఆ గోడ ఆల్మోస్ట్ 100 ఇయర్స్ బ్యాక్ అనమాట. అది ఏం చేసామంటే కొంచెం ముక్కలు విరిగి పడితే ఇంకా అక్కడి వరకు నీట్గా లాగేసి క్లీన్ చేసి ఆ ఇటుకలన్నీ ఒక పక్కకు సర్దుతున్నాము అందరం కలిసి. మా చిన్నోడు చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. ఈ పాప మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళ పాప, నేను ఆల్రెడీ చెప్పా కదా. సో మేమేం అసలు తనకి హెల్ప్ చేయమ్మా అని కూడా చెప్పలేదు, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ కదా పిల్లలు. సో తన ఫ్రెండ్స్ చేస్తుంటే తను కూడా వచ్చి చేస్తుంది. ఇక్కడ ఒక దొంగ మిస్ అయ్యాడు మా పెద్దోడు, వాడు మాత్రం పెద్ద పని దొంగ అనమాట. హెల్ప్ చేస్తే చేస్తాడు, లేకపోతే తుర్రమని పారిపోతాడు.
సో ఎక్కడో ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ మేమందరం కలిసి ఇంకా మన సొంత ఇంటికి మనం ఎంత పని చేసుకున్నా తప్పులేదు, అది కూలి పని అయినా సరే చేసుకోవచ్చు నా ఉద్దేశంలో అయితే. సో అది కమింగ్ వీడియోస్లో ఇక్కడ ఒక చిన్న మేక్ ఓవర్ చేయబోతున్నాను. సో మీకు ఒకవేళ ఏమైనా గెస్సింగ్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ మావయ్య ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇది మొత్తం కొంచెం తీసి ఇటుకలన్నీ లాగి పెట్టండి అంటే మావయ్య అంత హెల్ప్ చేస్తున్నారు. సో అవన్నీ తీసి మేము నీట్గా క్లీన్ చేస్తున్నాము. ఎప్పుడో 100 ఇయర్స్ బ్యాక్ కట్టింది కదా, ఇవన్నీ మట్టి గోడలు అనమాట. అంటే ఇవి ఒక్కటి. సో అందులోంచి చాలా మట్టి వచ్చింది మనకి. నాకైతే ఇది మొత్తం అంతా క్లీన్ చేశాక ఆల్మోస్ట్ 3 బస్తాలు మట్టి వచ్చిందనమాట. అది మనం మొక్కలు పెట్టుకోవడానికి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో అదండి, అయితే నా మనసులో ఉన్న ఒపీనియన్ నేను మీతో షేర్ చేసుకున్నాను. బట్ ప్రతి ఒక్కళ్ళు అలాగే చేయాలి, అలాగే ఉండాలి, పాటించాలి అని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎన్నో సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకళ్ళ దాంతో ఒకళ్ళని కంపేర్ చేయడం, పోల్చడం అనేది అసలు అది సరైన పని కాదు. అండ్ అలాగే నేను చెప్పేది ఏంటంటే, బట్ పిల్లలకి ఎన్ని ఇష్యూస్ ఉన్నా మన ఇంట్లో పిల్లలకి ఇక్కడ ఏది, ఎక్కడ మన ఇల్లు, ఎక్కడ మన ఏమంటారు మన రూట్స్ అనేవి మనం వాళ్ళకి చెప్పాలన్నమాట. అది మన సిచ్యువేషన్స్ ఎలాంటివి ఫేస్ చేస్తున్నా కూడా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం ఎలా ఉండాలంటే పాజిటివ్గా కన్వే చేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ నుంచే మనం ఇలా అలా అని చెప్పి వాళ్ళ మనసులో విషయం నింపామనుకోండి చిన్నపిల్లలకి, అదే ఇంటెన్షన్స్ తోటి వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. మనం ఎలాగో పెరిగేసాము, బట్ మన నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళ థాట్ ప్రాసెస్ అనేది చేంజ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట వాళ్ళ ఫ్యూచరు. అలాగే నేను అలా అని చెప్పి నాకు కొన్ని యాంగర్ ఇష్యూస్ ఉంటాయి. బట్ ఈవెన్ దో మనం ఒకరికి అంటే మన పిల్లల్ని మనం తీర్చిదిద్దాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మనం ఫాలో అయితేనే వాళ్ళకి మనం వాళ్ళని కూడా దారిలో పెట్టగలం అనమాట. సో అందుకనే అది ఎక్కడ ఏ విషయంలో అయినా సరే నేను అదే రూల్ ఫాలో అవుతాను. సో నేను ఎక్కడ ఉంటున్నాను, ఏం చేస్తున్నాను, అది ఏ ప్రభావం మన కిడ్స్ మీద, మన ఫ్యామిలీ మీద పడుతుంది అనేది నేను చాలా చాలా థింక్ చేస్తాను ఒక పని చేసేటప్పుడు. అలాగే అంటే ఓన్లీ పాజిటివ్ అనే కాదు, కొన్ని ఇష్యూస్ ఉంటాయి. నాకు కొన్ని యాంగర్ ఇష్యూస్ ఉంటాయి, మనకి అన్నీ నచ్చకపోవచ్చు. కానీ కొన్ని చోట్ల మనం సైలెంట్గా ఉండాలి, కొన్ని చోట్ల మనం నోరు విప్పి మాట్లాడినా కూడా కొన్ని చోట్ల మనం తగ్గిపోవాలి. సో అలా తగ్గుతూ పెరుగుతూ అలా <laughs> బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటేనే హ్యాపీగా పీస్ఫుల్గా మనం లైఫ్ని లీడ్ చేయగలము. సో అదనమాట. ఇది ఈవినింగ్, మార్నింగ్ అంతా చాలా ఎండ వచ్చేసింది. అసలు యాక్చువల్గా ఈ పని అంతా చేయలేమేమో అనుకున్నాం, సండే రోజు పెట్టుకున్నాము. బట్ ఈవినింగ్ అయ్యేసరికి ఇలా చల్లటి గాలి, వెదర్ అంతా మారిపోయిందనమాట. ఇంకా ఒక్కసారిగా టక్కుమని లేసి ఇంకా కొంచెం కొంచెంగా పని స్టార్ట్ చేసుకొని అట్లా ఒక్క కొలిక్కి వచ్చిందనమాట. సో ఆ పక్కన చిన్న గట్టులా కనిపిస్తుంది కదా, అదంతా లెవెల్ చేసేసి ఇందులో చాలా చిన్న చిన్న పీసెస్ రాళ్ళు అవి వచ్చినాయి అనమాట. అవన్నీ సపరేట్ చేసేసి ఓన్లీ ఆ మట్టి మాత్రం నేను ఇలాంటి బ్యాగ్స్లోకి, రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సంచులు, సిమెంట్ బస్తాలు, అందులోకి ఎత్తేసి ఒక పక్కకు పెట్టామన్నమాట. మా చిన్నోడు నాకు ఊసులు చెప్తా, వాడి చిన్ని చిన్ని చేతులతో నాకు కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ మొత్తం నేను ఈ పని స్టార్ట్ చేసి ఇది కంప్లీట్ అయ్యే వరకు కూడా నా దగ్గరే కూర్చున్నాడు, ఎటు వెళ్ళలేదు. అలాగే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకో పక్కన ఇప్పుడు నేను ఇక్కడ ఎలా ఉంటున్నాను, ఏం చేస్తున్నాను, ఇలా ఈ వాళ్ళు అక్కడ అదే మా వైఫ్ పిల్లలు ఎలా ఉంటున్నారు, ఈ ఆలోచన అనేది వాళ్ళకి రాకూడదు. సో అక్కడ ఉందంటే తను అంత తను చూసుకుంటుంది, సో పిల్లల్ని తను చూసుకుంటుంది, మా పేరెంట్స్తో మంచిగా ఉంటుంది, అంటే రెస్పాన్సిబుల్గా ఉంటుంది అన్న ఉద్దేశం వాళ్ళకి క్రియేట్ అవ్వాలి. కానీ అమ్మో అక్కడ ఏం జరిగిపోతుందో, అమ్మో ఎప్పుడు ఏ ఫోన్ వస్తుందో, లేకపోతే ఇంకేం జరుగుతుందో అనే థాట్ వాళ్ళకి ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్స్లో ఉంటారో మనం ఊహించను కూడా ఊహించలేము. కాసేపు ఎక్కడో వర్క్ చేసుకుంటారు, కాసేపు బందూక్ అదే గన్ తీసుకొని వెళ్తారు. అసలు వాళ్ళ సిచ్యువేషన్స్ ఒక రకంగా ఉంటాయి అన్నమాట. సో మనం వాళ్ళకి స్ట్రెస్ అనేది అస్సలు ఇవ్వకూడదు. వాళ్ళు ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు 2 డేస్కో 3 డేస్కో కాల్ చేసినప్పుడు మనం నవ్వుతూ చక్కగా ఒకటి 2 నిమిషాలు మనశ్శాంతినిస్తూ <laughs> మాట్లాడాలి వాళ్ళకి, అప్పుడు హ్యాపీగా ఉంటారనమాట. సో అది నా మెయిన్ ఉద్దేశం అయితే. సో అందుకనే నేనైతే వీలైనంత వరకు అడ్డుగోడలా నిలబడతాను, ఎటువంటి స్ట్రెస్ తన దాకా వెళ్ళనివ్వను. ఇన్ కేస్ నేను చెప్పాను అంటే సో అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అని చెప్పి తను అర్థం చేసుకుంటారు, అలా ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఏదో ఫ్లూక్లో ఏదో మాట్లాడుతూ చిన్నదానికి పెద్దదానికి గొడవలు పడుతూ ఉంటే అక్కడ ఏం ఉండదు, శూన్యం తప్ప. సో అదనమాట నా ఉద్దేశం. సో వర్క్ అంతా ఫినిష్ అయ్యాక ఫేస్ వాష్ చేసుకొని వచ్చి చక్కగా అలా చల్లగాలికి కాసేపు కూర్చొని కాసేపు ప్రశాంతంగా మా హ్యాపీ మూమెంట్స్ని తలుచుకుంటూ నాలో నేనే ఏదో నవ్వుకుంటూ ఉంటాను. అదండి. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మాట్లాడుకుందాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.